నమస్తే, welcome to Zillavani news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తనకు అన్యాయం జరిగిందని, తండ్రిని కోల్పోయి తన బిడ్డలు అనాథలు అయ్యారని, కుటుంబం మొత్తం రోడ్డున పడిందని, ఇప్పిస్తానన్న నష్టపరిహారం ఇప్పించకపోగా రేపు మాపు అంటూ నానుస్తూ మానసికంగా ఆర్థికంగా తమను వేధిస్తున్నారని బాధితురాలు తీరం దాసు రోజా ఈరోజు స్థానిక కంచికర్ల పోలీస్ స్టేషన్ ఎదురుగా పత్రికా ప్రకటన విడుదల చేశారు. తనకు జరుగుతున్న అన్యాయం సమాజానికి తెలియాలనే ఉద్దేశంతో పత్రికా ప్రకటన విడుదల చేశానని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ఆమె జిల్లావాణి TV channel staff reporter Mattipalli బాలకృష్ణతో మాట్లాడుతూ, ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికర్ల మండలం మన్నులూరు గ్రామానికి చెందిన తన భర్త అయిన తీరం దాసు రామకృష్ణ గని ఆత్కూరు గ్రామంలో చలపాటి అన్వేష్ నిర్వహిస్తున్నటువంటి వాటర్ ప్లాంట్ నందు రోజువారీ కూలీగా పనిచేస్తున్నాడని, పనిలో భాగంగా గడిచిన సంవత్సరం అనగా 2024 సెప్టెంబర్ 16వ తారీఖున మొగులూరు గ్రామంలో వడ్లకొండ శ్రీనివాసరావు ఇంటినందు వాటర్ పోస్తుండగా విద్యుత్ షాక్కు గురై అక్కడికక్కడే మృతి చెందారని తెలిపారు. ఈ సంఘటనను గమనించిన స్థానిక నాయకులు, మండల అధికార పార్టీ నాయకులు తమకు జరిగిన నష్టాన్ని గుర్తించి సంబంధిత వ్యక్తుల నుండి మరియు ప్రభుత్వం నుండి నష్టపరిహారం ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. సంవత్సర కాలం గడిచింది, కానీ తన బిడ్డలకు తనకు న్యాయం జరగలేదని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం అడుగుతుంటే పోలీసు వారు, అధికార పార్టీ వారు కాలయాపన చేస్తున్నారని, ఒక వేడుగ్గా చూస్తున్నారని దుఃఖమైన హృదయంతో ఆమె తెలిపారు. నేను బీసీ చాకలి కులపు ఆడబిడ్డనని, నాకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం చేస్తారా లేక మమ్మల్ని చచ్చిపోమంటారా అని తన బాధను వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పోలీసులు తనకు జరిగిన అన్యాయాన్ని దృష్టిలో ఉంచుకుని ఇచ్చిన ఫిర్యాదు మీద తక్షణమే స్పందించి కేసు నమోదు చేసి తన కుటుంబానికి న్యాయం చేయాలని, ఇప్పిస్తానన్న నష్టపరిహారం ఇప్పించాలని, లేని పక్షంలో బిడ్డలతో సహా చనిపోవడమే తమకు మిగిలిందని బాధితురాలు పత్రికా ప్రకటన ద్వారా, మీడియా ద్వారా ఈ సమాజానికి తెలియజేస్తున్నారు.
జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికచర్ల మండలం మున్నలూరు గ్రామం నుంచి ఒక అమ్మాయి తన బాధని మన జిల్లావాణితో చెప్పుకోవాలని రావడం జరిగింది.
అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఈ మీడియా ముందు రావడానికి ప్రధాన కారణం ఏంటి?
ఎన్టీఆర్ జిల్లా నందిగాం నియోజకవర్గం కంచికచర్ల మండలం మున్నలూరు గ్రామం. నా భర్త కరెంట్ షాక్తో చనిపోయాడు.
మీకు ఎప్పుడు వివాహం అయిందమ్మా?
2012.
గట్టిగా.
2012.
ఓకే. ఏమైనా పిల్లలమ్మా మీకు?
ఇద్దరు పిల్లలు.
ఓకే. ఏ వయసు పిల్లలు వాళ్ళు?
అబ్బాయికి 11, అమ్మాయికి 6.
ఓకే. ఏం చదువుతున్నారు వాళ్ళు?
అబ్బాయి 7th class, అమ్మాయి ఫస్ట్ క్లాసు.
ఓకే. ఇప్పుడు ఏం జరిగింది మీ భర్త గారికి? ఏం జరిగింది చెప్పండి.
మా భర్త గారికి ఏం జరిగింది, వాటర్ గనాతకూరు గ్రామానికి చెందిన చాలపాటి అన్వేష్ వాళ్ళ దాంట్లో అన్వేష్ వాళ్ళ దాంట్లో పనిచేస్తూ ఉండేవాడు.
చాలపాటి
పనిచేస్తూ ఉండగా చనిపోయే 2024 16వ తారీఖు సెప్టెంబర్ నెల 9వ నెల ఆ రోజు అప్పుడు చనిపోవడానికి 7 నెలల క్రితం వాళ్ళ ప్లాంట్లో పనిచేస్తూ ఉండేవాడు. వాటర్ ప్లాంట్లో పనిచేస్తూ ఉండగా కరెంట్ షాక్ కొట్టి మోగులూరులో నింపడానికి వచ్చేవాడు. మోగులూరులో కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు.
ప్లాంట్లో.
ప్లాంట్లో, వాటర్ ప్లాంట్లో, private plant, mineral water, Miller private plant దాంట్లో కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు.
ఓకే. అది private plant, mineral plant. Okay. Okay.
ఇంకా 2 నిమిషాలు చనిపోతాడని కూడా 6:22కి నా భర్త నాతో మాట్లాడాడు.
అంటే సాయంత్రం పూటమ్మా?
సాయంత్రం పూట 6:24కి మా ఊరు పెద్ద మనుషులకు ఫోన్ వచ్చింది, ఫలానా వాళ్ళు చనిపోయారని.
ఓకే.
అప్పుడే కదా ఇప్పుడే కదా మా ఆయన నాతో మాట్లాడింది అనుకొని నేను ఎమ్మనే బయటకు వచ్చి మా మామయ్య వాళ్ళకి ఇలా జరిగిందని చెప్పి ఆటో వేసుకొని వెళ్ళేసరికి బయటికి తీసుకొచ్చి పడుకోబెట్టారు రోడ్డు మీద మా ఆయన్ని. ఇదేంటి ఇప్పుడేగా నాతో మాట్లాడిందంటే కరెంట్ షాక్ కొట్టి చనిపోయి ఉన్నాడమ్మా మీ ఆయన అని చెప్పేసి అక్కడ వాళ్ళు అందరూ అన్నారు.
ఓకే.
జరిగిన తర్వాత నాకు ఇట్లా చనిపోయిన తర్వాత దినానికి కానీ చిన్న అంటే మట్టి ఖర్చులకు కానీ దినానికి కానీ అన్వేష్ అన్న అబ్బాయి ఓనర్ గారు 30,000 ఇచ్చాడు మాకు
ఓకే. ఏది అదే మట్టి ఖర్చులకి ఆ రోజు కార్యక్రమానికి.
మట్టి ఖర్చులకి. ఆ రోజు కార్యక్రమానికి పెద్ద దినానికి రెండింటికి కలిపి 30,000 మాకు ఇచ్చాడు.
ఓకే. ఓకే.
30,000 ఇచ్చిన తర్వాత దినం అయిపోయింది. తర్వాత ఏంది ఇలా అయిందని చెప్పేసి అన్న తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ రానివ్వండి, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చినాక ఏదో ఒక మాట్లాడి సెటిల్మెంట్ చేద్దామని చెప్పి ఆ రోజు అన్నారు. అన్న తర్వాత అడిగితే సరే ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మాట్లాడదాం అన్నారని చెప్పేసి 5 నెలలు పట్టింది పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడానికి.
అంటే నా భర్త విషయం ఏంటి అని మీరు అడిగితే. ఓకే.
5 నెలలు కరెంట్ షాక్ రిపోర్ట్ వచ్చింది, కరెంట్ షాక్ అని. కరెంట్ షాక్ అని రిపోర్ట్ వచ్చిన తర్వాత కంచికచర్ల పోలీస్ స్టేషన్ కాడికి వస్తే ఇది పరిస్థితి.
5 నెలల నుంచి మీకు ఫిబ్రవరి అయిందా?
ఫిబ్రవరి 5 నెలలు అయింది.
ఓకే. 2025 ఫిబ్రవరికి వచ్చాం.
ఫిబ్రవరి అయిపోయింది. ఇదేంటండి అంటే మాట్లాడదామమ్మ పిలిపిద్దామని చెప్పేసి అన్నాక ఎస్ఐ గారు వాళ్ళు ఆ రిపోర్ట్ తీసుకొని వచ్చిన తర్వాత టీడీపీ కార్యాలయంలో ఒక పార్టీ ఆఫీస్లో సెటిల్మెంట్ పెట్టారు.
ఓకే.
సెటిల్మెంట్
ఏంటి సెటిల్మెంటు?
ఏది ఇట్లా నష్టపరిహారం అని చెప్పేసి ఇద్దామని చెప్పేసి పెట్టారు.
ఆ రోజు చనిపోయిన పోస్ట్ మార్టం దగ్గర గారికి కూడా మన ఉమా గారు, అదే రమణ, అదే కోగంటి బాబు గారు వెళ్ళారు.
ఓకే.
కోగంటి బాబు గారు వెళ్ళి సరేలే పెద్ద మనుషులు కదా మనకి న్యాయం చేస్తారులే అని చెప్పి ఆ రోజు మేము ఏం మాట్లాడలా. ఈ రోజు సెటిల్మెంట్ అయిపోయింది చేస్తారని చెప్పేసి నమ్మకంతో ఉన్నాం.
ఓకే.
ఉన్న తర్వాత తీరా 18 లక్షలు ఇన్సూరెన్స్ ఉంది. మాట్లాడిన తర్వాత 18 లక్షలు ట్రాక్టర్ అంటే 18 లక్షలు ఇన్సూరెన్స్ వస్తుంది, మీ ఆయనకి డబ్బులు వస్తాయమ్మా, నువ్వు భయపడొద్దు అని చెప్పేసి అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అన్న తర్వాత వాడుకోవడానికి మా అన్నయ్య వాడుకోవడానికి మరి ఆ అమ్మాయికి జరగాలి కదా, ఇంట్లో నుంచి వెళ్ళకూడదు కదా బయటికి, జరగాలి అని చెప్పేసి అన్న తర్వాత వాటర్ ప్లాంట్ అతను చాలపాటి అన్వేషు, వడ్లమూడి శ్రీనివాసరావు గారు ఇద్దరు కలిపి మాకు 1,00,000 రూపాయలు ఇచ్చారు.
హ్మ్. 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 దేనికమ్మా 1,00,000 రూపాయలు?
కుటుంబ నింబకం మాకు వాడుకోవడానికి, ఖర్చులకి వాడుకోవడానికి అని మృతి తినటానికి అని చెప్పి 1,00,000 రూపాయలు ఇచ్చారు.
ఆ! ఆ! వృత్తి కోసం. ఓకే. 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 హ్మ్.
ఈ ఏది ఆ 18 లక్షలు రావటానికి టైం పట్టిద్ది అని చెప్పేశారు కదా, గవర్నమెంట్ నుంచి వచ్చాయి కదా టైం పట్టిద్ది 2-3 నెలలు అని చెప్పి ఆ వచ్చిందాక ఈ వాడుకోవడానికి అని చెప్పి మాకు 1,00,000 రూపాయలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఎప్పుడు మొదటి నెలలోనా?
మార్చి 10వ తారీఖు సెటిల్మెంట్ అయింది. మాకు ఇచ్చిన డేటు చూడలేదు, గుర్తులేదు.
ఓకే. ఆ! ఆ! ఓకే. ఓకే.
మార్చి నెలలోనే ఇచ్చింది. అది కూడా ఓ 10 రోజులు అటో ఇటో ఇచ్చారు ఆ 1,00,000 రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చిన తర్వాత 18 లక్షలు వస్తాయి అని చెప్పేసి అన్నారుగా, అవి వచ్చిన దాకా వాడుకోమని ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఓన్లీ ఏది వాడుకోవడానికి, పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు బయటికి పోకూడదు అని చెప్పేసి ఇచ్చారు అవి వాడుకోవడానికి.
ఓకే. ఓకే. ఆ! ఇప్పుడు ప్రాబ్లమ్ ఏంటి?
ఇప్పుడు ప్రాబ్లం ఆయాల ఇస్తానన్న 18 లక్షలు ఇప్పుడు సంవత్సరం నుంచి నేను స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా, ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. సంవత్సరం అంటే మార్చిలోనే కదా సెటిల్మెంట్ అయింది.
సెటిల్మెంట్ అయింది నవంబర్ నెలే కదా, మరి వస్తాయని చెప్పారు కదా.
ఇది డిసెంబర్, ఇది నవంబర్ నెలగా. 6-7 నెలలు బట్టి తిరుగుతున్నావు. ఓకే.
తిరుగుతున్నా, ఇదిగో అంటున్నారు అదిగో అంటున్నారు, పెద్ద మనుషులు ఏది మాకు మాట్లాడట్లేదు.
ఆ! హ్మ్.
ఇదిగో స్టేషన్ దగ్గర పొద్దున వచ్చి సాయంత్రం దాకా కూర్చోబెట్టి అమ్మ రేపు పొద్దున్న రమ్మ, మళ్ళీ కోర్టు కాడికి వెళ్ళారంట అట్టు వెళ్ళారంట అని ఎస్ఐ గారు వాళ్ళు చెప్పడం, కానిస్టేబుల్ గారు చెప్పడం, మాకు ఎట్లా నేను జీవితాంతం తిరిగినా నాకు న్యాయం జరగలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నా భర్తకు కోల్పోయి నేను ఇద్దరు పిల్లలతో నేను ఎట్లా అయ్యాలని నాకు ఈ పరిస్థితి.
ఓకే. టోటల్‌గా ఏ కారణం చొప్పునైనా మీ భర్త గారు చనిపోయారు. అందుకు ఓనర్ గారు స్పాట్‌లో అది ఆ కార్యక్రమాలకి ఒక 30,000 ఇచ్చారు. నువ్వు సంతోషపడ్డావు. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి పిలిపించారు. పిలిపించిన తర్వాత ఒక 1,00,000 రూపాయలు నీకు తినటానికి ఉంచుకోమా అన్నారు. అక్కడ తృప్తి పడ్డావు. రెండోసారి కూడా కాంపన్సేషన్ కింద ఏదో నష్టపరిహారం కింద కానీ, లేదంటే నీ మీద అభిమానం చొప్పునే కానీ ఒక 18 లక్షలకి ఇస్తామని చెప్పారు.
చెప్పారు.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి అసలు? ఇప్పుడు అన్ని బాగానే చేశారు కదా వారు. ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి అసలు?
బాగానే చేశారు. 18 లక్షలు అయ్యి ఇవ్వలేదు కదా, ఇన్సూరెన్స్ కాగితాలు లేవు, టైం అయిపోయిందని చెప్పేసి అంటున్నారు.
ఎందుకని ఇవ్వలేదు? ఓకే.
మరి ఆ రోజు చెప్పినట్టు మేము ఏదో ఒకటి సెటిల్మెంట్ ఒప్పుకోపోయే వాళ్ళం కదా. ఆ రోజు 18 లక్షలు వచ్చిందని ఎందుకు చెప్పారు మాకు?
ఓకే.
బాబు గారు ఆఫీస్లో చెప్పారు, టీడీపీ ఆఫీస్లోనే పెట్టారు ఈ మీటింగ్ కూడా, సెటిల్మెంట్ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు చెప్పిన మాట మరి ఈ రోజు ఎందుకు చెప్పలేదు? ఆ రోజు 18 లక్షలు వస్తాయని ఎందుకు చెప్పాలా? మరి ఆ రోజు చెప్పకుండా మేము ఏదో ఒకటి మాట్లాడుకునే వాళ్ళం కదా.
హ్మ్.
ఆ రోజు ఎందుకు చెప్పారు వస్తాయని?
మరి ఇప్పుడు ఏమంటారు? మీరు ఏం అడగదలుచుకున్నారు మీడియా ద్వారా?
మాకు మేమేం అడగదలుచుకున్నాం, నాకు ఆ డబ్బులు కూడా నేను ఆశపడట్లా, నాకు న్యాయం జరగకపోతే నా మొగుడు నాకు తెచ్చి ఇవ్వమనండి.
హ్మ్.
అది మా ఆయన మాకు తెచ్చి ఇవ్వమనండి.
అర్థం కాల. అది
ఎట్లా మరి ఎట్లా ఇప్పుడు మరి నా పిల్లల పరిస్థితి ఏంది? ఇలా సాధ్యపడదు. మరి వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి రేపు మాపు అని తిప్పుతున్నారు. మరి జీవితాంతం వాళ్ళని ఎలా పోషించాలి నేను? వాళ్ళ బతికేంటి, వాళ్ళ తిండి ఖర్చులేంది, వాళ్ళ చదువులేంది, వాళ్ళకి పెద్ద అయ్యేదాకా ఏంది వాళ్ళ పరిస్థితి ఏంది? అదే మా ఆయన ఉంటే మాకు ఆ పరిస్థితి రాదు కదా.
అవును,
మా ఆయన ఉంటే మేము అట్లా బయటికి వెళ్ళం కదా. మా ఆయన ఉన్నట్టు ఇవాళ మేము రోడ్డు ఎక్కాల్సిన అవసరం లేదు కదా.
మీ భర్త గారు ఉన్నప్పుడు మీరు పనికి వెళ్ళేవాళ్ళమ్మా?
మేము వెళ్ళను, ఇంట్లో నుంచి బయటికి కూడా వెళ్ళాను. నా మొగుడు పనికి పంపించలేదు, నా పిల్లల్ని కూడా పంపించలేదు. నా మొగుడు మాకు ఏ కష్టం రాకుండా చూసుకున్నాను నా భర్త. మరి ఇలా అన్నట్టు మేము ఇంత ఇట్లా రోడ్డు ఎక్కి వాళ్ళని వీళ్ళని అడుక్కోవాల్సినంత అవసరం లేదు కదా మాకు. మరి
చివరిగా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? మీడియా ద్వారా ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, నాకు ఆ రోజు 18 లక్షలు వస్తాయని చెప్పారు. ఆ 18 లక్షలు మాకు ఇప్పించండి. మా లేదు అనుకుంటే నా భర్తను నాకు తెచ్చి ఇవ్వమనండి.
అది సాధ్యపడుతుందమ్మా.
అది సాధ్యపడదు కాదంటే మరి ఇంక వాళ్ళు ఇవ్వనప్పుడు మరి మేము ఎలా ఉండాలి? మా పిల్లల పరిస్థితి ఏంటి? రేపు వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళని ఏం పెట్టి పోషించాలి? వాళ్ళని ఎలా బతికించాలి నేను? వాళ్ళని ఎట్లా చూసుకోవాలి నేను? నాకు ఎవరున్నారు? నాకు ఏం ఉండటానికి ఇల్లు కూడా లేదు నాకు.
సూటిగా బాహాటంగా ఒక్క మాటలో చెప్పాలంటే ఏం కావాలి నీకు?
నాకు నష్టపరిహారం ఆయాలు ఇస్తామన్నారు కదా, 18 లక్షలు ఇవ్వాలి అంట.
ఇస్తానన్న 18 లక్షలు ఇప్పించాలి అంటావు, అదేనండి డిమాండ్?
అదే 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 నా డిమాండ్.
అదేనండి డిమాండ్. మరి ఎస్ఐ గారితో చెప్తే ఏమన్నారు?
ఎస్ఐ గారు పిలిపించి వాళ్ళు 1 లక్ష ఇస్తారంట, 2 లక్షలు ఇస్తారంట అని ఎస్ఐ గారు అన్నారు. నాకు దాన ధర్మంగా 1 లక్ష 2 లక్షలకి నా భర్త వస్తాడా? నా చెప్పండి, మీరు చెప్పండి అండి.
ఓకే,
నా భర్త వస్తాడా 1 లక్షకి 2 లక్షలకి?
రా, అలా జరగదు, ఎవరి వల్ల జరగదులేమ్మా.
జరగదు. మరి లేదు, వాళ్ళ చిన్న పిల్లలు కదా. మన మీరు ఎస్ఐ గారు అయిన వాళ్ళు మీరు ఇంటికి వచ్చి మొండూరు వచ్చి ఇల్లు చూశారు కదా. మరి ఇల్లు చూసినప్పుడు ఇల్లు కూడా అప్పులో ఉంది కదా, మీరు న్యాయం చేయాలి కదా. వాళ్ళు 1 లక్ష కన్నా 2 లక్షల కన్నా ఇవ్వలేరని మీరే చెప్తున్నారు ఎస్ఐ గారు. నాకు దాన ధర్మం చేస్తున్నారా? నా జీవితమే పోయింది, నా జీవితం కోల్పోయా, నా పిల్లలు ఇద్దరిని పెట్టుకొని నేను ఎలా పోషించాను?
ఎందుకు ఇలా జరుగుతుందని మీరు ఊహిస్తున్నారు?
ఎందుకని ఇలా జరుగుతుంది? రాజకీయం, ప్రభుత్వం వాళ్ళు
ఎందుకని ఇలా జరుగుతుందని చూస్తున్నారు మీరు?
ఎందుకు ఇలా జరిగేది ఏముంది?
BC BC BC.
వాళ్ళది ప్రభుత్వం అయింది. BC caste మేము, బీసీ క్యాస్ట్ మేము,
ఎవరు మీరా? ఆహాహా, ఓకే.
చాకలోళ్ళం ఓన్లీ.
దానికి దీనికి సంబంధం ఉందమ్మా.
దానికి దీనికి సంబంధం ఇక్కడ తీశారు కదా రాజకీయ పరంగా.
చక్కలలో
ఏ కాడికి మేము తక్కువ కులం, ఇది ఇక్కడ తీసింది వాస్తవం చెప్తున్నా.
కులానికి ప్రాధాన్యత ఉండదులేమ్మా.
ఏముంది కులానికి ఏముంది?
కులానికి భేదం వేసి
వాళ్ళకి ఎందులో ఇచ్చేది, వాళ్ళకి ఎందులో చేసేది? ఏ చాకలోడే కన్నా ధీమా ఇక్కడ. అది వాస్తవం చెప్తున్నా.
అదేం కాదులే అమ్మా.
అదేం కాదన్న, మీరు అలా అంటున్నారు. సంవత్సరం నుంచి నా ఎక్కడ దాకా ఉంది నా భర్త విషయంలో నేనే చూసా.
అవును.
సంవత్సరం నుంచి నా భర్త విషయంలో జరిగిన రాజకీయం నేనే చూసా. అది ఏం జరిగింది?
ఏం జరిగిందంటారు
ఏముంది, రాజకీయం జరిగింది సార్. జరిగిందే రాజకీయం. వాళ్ళు టీడీపీ వాళ్ళు అయ్యారు, ఇక్కడ టీడీపీ వాళ్ళు అయ్యారు.
మీరు? మీరు
మేము టీడీపీ వాళ్ళమే, మేము కాదనట్లే, మేము టీడీపీ వాళ్ళమే. కానీ ఏంటంటే చాకలోడికి ఏం చేసేది అన్న ధీమాతో ఉన్నారు. ఇది
చివరగా ఒక్క మాటలో మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకున్నారు మా మీడియా ద్వారా? అటు చూసి చెప్పండి.
మీ మీడియా.
న్యాయం న్యాయం చేయమని.
నా పిల్లలు చిన్న పిల్లలు, నాకు ఇప్పిస్తానన్న 18 లక్షలు ఇప్పించండి. అది నేను నాకు న్యాయం కావాలి. లేదా చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. లేదనుకుంటే ఇంకొక ఆప్షన్, నా భర్తను నాకు తెచ్చివ్వమని.